నమస్కారం ప్రజలారా. మా జగనన్న వదిలిన బాణం షర్మిల, అటబోయి ఇటబోయి ఈ షర్మిల మా అన్నకే గుచ్చుకుంటుంది బాణం. మేము వదిలితే మా కాడికే వచ్చి మా అన్న మీదనే విపరీతమైనటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా మాట్లాడుతుంది ఆమె. నిన్న ఏమి చేసినాడు మా జగనన్న నీకా? జగనన్న నీకు ఏమి తక్కువ చేసినాడో చెప్పు. జగన్మన్న తండ్రి లేని బిడ్డ అయిపోయా, ఏదో పది రూపాయలు సంపాదించుకుంటున్నాడు, డబ్బులు లేవు, ఏమే డబ్బులు లేనోడు అయిపోయా, ఇల్లు లేవు, కొంపలు కూడా లేవు, అందుకనే కొంప కట్టుకుంటున్నాడు కొంప కట్టుకుంటున్నాడు డబ్బులు సంపాదించుకుంటున్నాడు. మీకు వచ్చిన బాధ ఏంది? ఏమి చేయలేదు మీకు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో. వాలంటీర్లు ఉద్యోగాలు ఇలా మా అన్న వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చి నెలకు ఐదు వేల రూపాయలు ఇచ్చినాడు. ఏం కావాలి నీకు? ఇంకా ఊర్లో ఉంటివి ఐదు వేల రూపాయలు లెక్క సంపాదించుకుంటివి నెలకు. మళ్ళా ఇంకెవరున్నా మొణమోపులు పాడు ఉంటే అవి జరిగేటి అది వేరే ఉంటుంది అనుకో, దాని గురించి నేను మాట్లాడాల. మా అన్న ఏది చేసినా కూడా మంచి ఆలోచనతో ముందుకు పోతాడు. రాష్ట్రానికి అమరావతి లేకంటే ఏమి, రాష్ట్రానికి రాజధాని లేకంటే ఏమి, ఏ దేనికి రాజధాని? ఎందుకు రాజధాని ఎందుకు అది చెప్పండి ముందు. రాజధాని అక్కర్లే మాకు. మా అన్న ఏమి చేసినా మా అన్న కరెక్టు అని అయితే మేము చెప్పదలుచుకున్నాం. మీరు ఊరికేనే మీ ఇష్ట ప్రకారం మాట్లాడి మా జగనన్నను తండ్రి లేని బిడ్డ మా ఆలోచన చేయండి. ఒక రవ్వ తండ్రి లేని బిడ్డ పది రూపాయలు డబ్బులు సంపాదించుకుంటున్నాడు, మద్యం షాపుల్లో లెక్క సంపాదించుకుంటున్నాడు, ఇసుకలో లెక్క సంపాదించుకుంటున్నాడు, ఎర్రచందనంలో లెక్క సంపాదించుకుంటున్నాడు, గంజాయిలో లెక్క సంపాదించుకుంటున్నాడు. ఏం పెద్దగా ఏం వేయలే పంట, నూట యాభై ఎకరాలు మాత్రమే గంజాయి పంట వేసుకున్నామ్మా. ఏమి ఏమి దాంట్లో ఏమైపోతుంది? మీరు వేసుకోండి. గత ప్రభుత్వాల్లో ఎవరు వేసుకోలే కదా. మా అన్న తెలివి అది, మా తెలివి, మా జగన్మోహన్ రెడ్డి మా పులివెందుల పులిబిడ్డ, ఆయన తెలివితో డబ్బు సంపాదించుకుంటున్నాడు. మీరు సంపాదించుకోండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ఎవరున్నా వద్దన్నారు? రాష్ట్ర ప్రజలు ఎవరున్నా మీరు సంపాదించుకోవద్దు, మిమ్మల్ని అమరావతి కట్టండి అని ఎవరు అడిగినారు మిమ్మల్ని? ఎవరిని అడిగినారు అమరావతి కట్టండి అని? అదే ఇప్పుడు మా అన్న మూడు రాజధానులు కడతానని చెప్పి పిడిచినాడు ఒక మాట. సచ్చిరు నా కొడుకులో అట్టున్నాలా మగోడంటే ఆ విధంగా ఉండాలి. నీకు అమరావతి ఒకటే కట్టాలా, ఇంక మిగతా వాళ్ళు ఎట్టన్నా పని. మా అన్న తెలివి చూడండి, కర్నూలు కట్టా, మళ్ళీ వైజాగ్లోనూ కట్టా, మూడు రాజధానులు కట్టాడంటే నువ్వు ఆలోచన చేసుకోండి మా అన్న ఏ విధంగా తెలివిమంతుడు అనేది. మూడు రాజధానులు కట్టి మూడు రాజధానుల్లో ఇంకా ఏ విధంగా పరిపాలన సాగుతుంది, మూడు హైకోర్టులు అంటాడు, ఇంకా రకరకాలైనటువంటి ఆలోచనలతో మా అన్న మా అన్న ఆలోచన విధానము ఆ విధంగా ఉంటుంది. మా పార్టీకి సంబంధించినటువంటి సలహాదారులు అయితేనేమి, సలహాదారులు కూడా ఒరిజినల్ సలహాలు ఇచ్చారు మా అన్నకు. మా అన్నకు పెద్దగా పాపం తెలియకపోయినా కూడా ఈ సలహాదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చే సలహాలు తీసుకొని మా అన్న ముందుకు పోతున్నాడని తెలియజేసుకుంటా ఉండా. ఇకపోతే సజ్జల గారు ఆయన ఏమంటాడంటే, మా పార్టీ ఇది షర్మిల వాడినటువంటి భాష బాగలేదంటున్నాడు. మా పార్టీలో వాడినటువంటి భాష ఒక్కడైనా వాడతారా? మా పార్టీలో ఎంత విధి విధానాలు ఉంటాయి. మా YSRCP కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఏ విధమైనటువంటి భాష మాట్లాడతారో పూజారులు కూడా ఆశ్చర్యపోతారు. మా వాళ్ళు మాట్లాడే భాష ఇంటే బా మనం కూడా మాట్లాడలేకపోతున్నాం కదరా ఈ విధంగాను, వీళ్ళు ఇంత ఉచ్చారణ, ఇంత తెలుగు, ఇంత స్వచ్ఛమైనటువంటి తెలుగులో మాట్లాడుతున్నారే, మనం కూడా ఈ విధంగా మాట్లాడాలని వేద పండితులు కూడా మా యొక్క YSRCP కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రుల దగ్గరికి వచ్చి మీరు ఎట్లా ఈ విధంగా మాట్లాడుతున్నారని తెలుసుకొని కూడా పోయే పరిస్థితి ఈరోజు ఉన్నది. మీరు మమ్మల్ని మాట్లాడే మీరు భాషలు అవన్నీ మాట్లాడకాకండి చెప్తున్నా. షర్మిలమ్మ నీకే, నువ్వు ఏమనుకుంటున్నావు జగనన్న అంటే నీకు తెలీదా? జగనన్న గురించి నీకు తెలీదా? మా నాన్న అయిపోయి ఒక తల్లి కడుపును పుట్టిమి, నేను ఆయన జగన్మోహన్ రెడ్డిని చిన్నప్పటి నుంచి చూసిన ఉండే కదా, అందుకే కదా ఈ పొద్దున నేను YSRCP కాంగ్రెస్ పార్టీ కండవా వేసుకొని మన పార్టీలో ఉండే మా YSRCP కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలందరినీ ఉత్తేజపరుచున్నాను. సంపాదించుకుంటాము, ఏమవుతుంది? నేను ఒకటే తెలియజేస్తున్నా, మళ్ళా నువ్వేమన్నా అట్టా ఇట్టా మాట్లాడతావేమో, సొంత చెల్లెలని కూడా ఉండదు. ఏడ రక్తం వచ్చి ఏడ గుండెపోటు వస్తుందో తెలీదు, ఏడ హార్ట్ అటాక్ వచ్చి ఏడ కబేటు కొట్టుకుంటామో తెలీదు, ఏడ బాత్రూంలో కొనుక్కుంటామో తెలీదు. నువ్వు భద్రంగా ఉండు మా అన్నతో. నీకు ముందే హెచ్చరిస్తా ఉన్నా షర్మిల, నేను నువ్వు మా అన్నను ఏమైనా మాట్లాడినావంటే నీకు పద్ధతిగా ఉండదు. మేము చేసే చేసేదే. మీకేం కావాలా? రాష్ట్రానికి ఏమి కావాలా? రాష్ట్రానికి రాజధాని ఎవడికి కావాలి రాజధాని? మేము సంపాదించుకునేదానికి వచ్చినాము, మేము ఈ ఐదేళ్ళు సంపాదించుకుంటాము. ఈసారి కూడా ఏదో ఒకటి చేస్తాము. ఈసారి ఎలక్షన్ టయానికి మా అన్న ఏమి ఇప్పటికే ఆలోచన చేసి ఉన్నాడు మా అన్న జగనన్న. ఈసారి ఏం చేస్తా అంటే ఈసారి ఇంకొక ప్లాన్ చేస్తాడు. ఇంకొక ప్లాన్ చేసి జనాలు నమ్మిస్తాడు. జనాలు నమ్మించి ఇంకొక అవకాశం ఇవ్వండి మీరు నాకు, ఇంకొక అవకాశం ఇచ్చినారంటే ఈసారి నూట యాభై ఎకరాలు వేసిన గంజాయి పంట మూడు వందల ఎకరాలు వేసుకుంటాం బా. ఏమి మూడు వందల ఎకరాలు వేస్తాము, మూడు వందల ఎకరాలు గంజాయి వేస్తాము. ఏడబట్టిన గుట్కాలు మటకాలు మా ఇష్టం. మేము డబ్బు సంపాదించుకునేదానికి వచ్చినాము, ఐదేళ్ళు సంపాదించుకున్నాము. ఈసారి మళ్ళీ మీరు నాకే ఓటేశారంటే అప్పుడు అభివృద్ధి గురించి ఆలోచన చేస్తాం. అది నేను తెలియజేస్తున్నా. మీరందరూ కూడా జగనన్న బాటలో నడిచి జగనన్న ఏ విధంగా అయితే డబ్బులు సంపాదించుకుంటున్నాడో మన YSRCP కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మనందరం కూడా అదే దారిలోనే పోయి జగనన్నకు మంచి పేరు తెచ్చి మనం కూడా ఇసుక మాఫియా చేద్దాం, ఎర్రచందనం అక్రమ రవాణా చేద్దాం, గంజాయి చేద్దాం, డ్రగ్స్ చేద్దాం, గుట్కా చేద్దాం, మట్కా చేద్దాం, ఏదైనా చేసుకోండి. ఎవడు మనల్ని ఏ పోలీసు వాడికైనా దమ్ముండదు అసలు. మన YSRCP కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తనైనా ఆపే దమ్ముండదంటయా ఎవడైనా ఆపితే మళ్ళీ ఉండదోడా మరుసటి రోజు అదే స్టేషన్లో అంగ ఏటాడో తెలీదు, ఎందుకు ఆపుతాడో. ఏడైనా ఆపినారు చూశారు మీరా? ఎక్కడ ఆపరు. మన కార్యకర్తలు అందరూ కూడా సంపాదించుకోండి, తోసుకోండి మీ ఇష్టం చిట్టం, ఎవడు అడగడు.
ఈసారి ఓట్లు వేసేది గెలిచేది అవన్నీ మళ్ళా ఈ రెండిళ్ళు ఉండాది. ఈ రెండిళ్ళు పోలీసులు కూడా చెప్పేశాడు అన్న జగనన్న, ఈ రెండిళ్ళు మా కార్యకర్తల జోలికి కానీ, నాయకుల జోలికి కానీ, ఎమ్మెల్యేల జోలికి కానీ, మంత్రుల జోలికి కానీ ఎవడైనా సరే బా మెడలో కండవా వేసుకున్నా అంటే నీ నాపరం, నువ్వేం కావాలంటే అది సంపాదించుకో ఈ రెండిళ్ళు. ఈసారి వచ్చేది రాంది దేవుడు ఎరుగు. మళ్ళా వచ్చినామంటే మళ్ళా కదా మళ్ళా మళ్ళా అభివృద్ధి గురించి చూద్దాము, రాజధానులు కడదాము, అన్నీ కడదాము, దాని గురించి నువ్వేం భయపడకాకండి. మీరు ఈసారి మళ్ళా మా అన్న కోటేయండి, మేము మూడు రాజధానులు కడతాము, కోట్ల రూపాయల కంపెనీలు తెచ్చి రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులకు అందరికీ, అంటే ఇప్పుడు అంటే వాలంటీర్లు ఉద్యోగ విషయం, మేమేమి ఉద్యోగాలు ఇలా ఎందుకు ఇలా ఉద్యోగాల వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చి నెలకు ఐదు వేల రూపాయలు జీతం వచ్చిందిరా నీ ఊర్లో నువ్వు ఉంటే. యాభై కొంపలకు పోవాలి నువ్వు, యాభై కొంపలు కదా ఇచ్చింది నీకు, యాభై కొంపలకు ఐదు వేలు అంటే ఏం మాటలా? ఈసారి మీరు మళ్ళీ మాకు ఓటేయండి, మేము రాష్ట్రాన్ని ఈ ఐదేళ్ళు ఏ విధంగా అయితే అభివృద్ధి చేశామో ఇంతకు రెట్టింపుగా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ నమస్కారం.